Hi guys, welcome back to our channel Govindaa cricket. Team India తాత్కాలిక కెప్టెన్ Surya Kumar yadav అయితే టీ ట్వంటీ క్రికెట్లో అత్యంత వేగంగా నాలుగు శతకాలు బాదిన బ్యాటర్గా రికార్డుకెక్కాడు. మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా సౌత్ ఆఫ్రికాతో గురువారం జరిగిన చివరి మ్యాచ్లో Surya Kumar yadav యాభై ఆరు బంతుల్లో ఏడు ఫోర్లు, ఎనిమిది సిక్సర్ల సాయంతో హండ్రెడ్ రన్స్ అయితే చేశాడు. సూర్యకి ఇది నాలుగో టీ ట్వంటీ సెంచరీ. దాంతో టీ ట్వంటీ క్రికెట్లో అత్యధిక శతకాలు నమోదు చేసిన team India captain Rohit Sharma, Aussies విధ్వంసకర batter Glenn Maxwell రికార్డును సూర్య సమం చేశాడు. Surya Kumar yadav యాభై ఏడు ఇన్నింగ్స్లో ఈ ఫీట్ సాధించగా గ్లెన్ మ్యాక్స్వెల్ తొంభై రెండు ఇన్నింగ్స్లో నాలుగు శతకాలు నమోదు చేశాడు. రోహిత్ శర్మ నూట నలభై ఇన్నింగ్స్లో ఈ ఘనతను అందుకున్నాడు. టీ ట్వంటీ అత్యధిక సెంచరీలు బాదిన ఆటగాళ్ల జాబితాలో సూర్య మూడో స్థానంలో ఉన్నాడు. సూర్య తర్వాత మూడో శతకాలతో బాబర్ ఆజం, కోలిన్ మున్రో కొనసాగుతున్నారు. ఈ మ్యాచ్లో తొలి తొమ్మిది బంతుల్లో పద్దెనిమిది పరుగులు చేసిన సూర్య తర్వాత ఇరవై బంతుల్లో పదిహేడు రన్స్ మాత్రమే చేశాడు. చివరి ఇరవై ఆరు బంతుల్లో మాత్రం అరవై ఐదు పరుగులు సాధించాడు. ఇక టీ ట్వంటీలో సౌత్ ఆఫ్రికా గడ్డపై సెంచరీ చేసిన తొలి భారత బ్యాటర్గా కూడా సూర్య చరిత్రకెక్కాడు. సౌత్ ఆఫ్రికాపై ఇప్పటి వరకు ఆరు ఇన్నింగ్స్లు ఆడిన Surya Kumar yadav వరుసగా fifty, sixty one, eight runs, six eight runs, fifty six runs, hundred runs చేశాడు. ఒక్క ఇన్నింగ్స్లో మాత్రమే విఫలమయ్యాడు. ఇక సూర్య తన నాలుగు టీ ట్వంటీ శతకాలు నాలుగు దేశాలు సాధించడం విశేషం. Bharat, England, New Zealand, South Africa గడ్డపై సూర్య ఈ శతకాలు అందుకున్నాడు.